Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 102. ఇక నుండి అయితే బయటపడ్డాను, కానీ ఎక్కడ ఉండాలి? ఇద్దరం గంటలు గంటలు పార్కులో కూర్చున్నాం. దాదాపు ఒక రోజంతా కూర్చున్నాం. అక్కడ ఉండడానికి వీల్లేదని ఆ రాత్రి వెళ్ళిపోమని చెప్పారు. అప్పుడు దుఃఖం ముంచుకొచ్చింది. రాత్రికి రాత్రి ఎటు వెళ్ళాలి? నా ఒడిలో గాఢ నిద్రలో ఉన్నాడు నా తమ్ముడు. అక్కడ వాచ్మెన్ని బ్రతిమాలుకున్నాను. ఆయన చాలా ముసలి వ్యక్తి. మమ్మల్ని చూసి ఆయన ఏమనుకున్నారో ఏమో, ఆ పార్క్లో ఉన్న చిన్న రేకుల షెడ్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ రాత్రి అక్కడ పడుకోమని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. నా కంటి మీద కునుకు చేరలేదు. ఉదయం లేస్తే ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచన నా తల తినేస్తోంది. రాత్రి గడిచిపోయింది. చీకటిని చీల్చుకుంటూ వెలుగొచ్చేసింది. అక్కడి నుంచి తప్పక వచ్చేసాం. అప్పుడే ఒక విషయం నాకు గుర్తొచ్చింది. ప్రతి సంవత్సరం మా పుట్టినరోజులకు అమ్మ మమ్మల్ని అనాథాశ్రమంకి తీసుకెళ్తుండేది. అక్కడే మా పుట్టినరోజు జరుపుకునేవాళ్ళం. అమ్మ ఆశ్రమానికి ఎంతో కొంత సాయం చేసేది. తమ్ముని తీసుకుని అక్కడికి బయలుదేరాను నేను. తమ్ముణ్ణి ఆశ్రమంలో ఉంచుకుంటామని చెప్పారు. కానీ 15 సంవత్సరాలు దాటిన వారు మాత్రం ఆశ్రమంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పారు. అవి వాళ్ళ రూల్స్ అట. తమ్ముడికి బోల్డన్ని జాగ్రత్తలు చెప్పి, వీలైతే రోజు లేకపోతే వారానికి ఒక రోజు వస్తానని చెప్పి, భయపడొద్దని ధైర్యం చెప్పి గమ్యం లేని ప్రయాణం సాగించాను. ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో ఏమీ అర్థం కాలేదు. అమ్మమ్మ తాతయ్యలు అసలు ఎవరో కూడా తెలియదు. హాస్టల్లో చేరాలి, హాస్టల్లో చేరాలి అంటే ఫీజు కట్టాలి. నేను 4-5 నెలలు హాస్టల్లో ఉంటే డబ్బంతా అయిపోతుంది. ఏం చేయాలి, ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. నడి రోడ్డు మీద ఎండలో నడుస్తుంటే ఒకవైపు నీరసం, కళ్ళు తిరిగిపోతున్నాయి. మరోవైపు ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను, నా మీద నాకే అసహ్యం. మమ్మల్ని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన అమ్మా నాన్నని తీసుకెళ్ళిపోయిన ఆ దేవుడి మీద విపరీతమైన కోపం. వెళ్తున్న దారిలో గుడి కనిపించగానే మెల్లిగా అక్కడికి చేరాను. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అని ఎందుకంటారో ఇప్పుడు స్పష్టంగా స్ఫురించింది నాకు. నా బ్యాగులు వెతుక్కోగా మంచినీళ్ళ బాటిల్ కనిపించింది. నీళ్లు తాగి కాస్త స్థిమితపడ్డాను నేను. గుడిలో అంతా గందరగోళంగా ఉంది. హడావుడిగా కోనేరు వైపు జనాలు పరిగెత్తున్నారు. ఏమైందో అర్థం కాలేదు నాకు. కాస్త ఓపిక తెచ్చుకుని ఏమైందండి వెళ్తున్న ఒక ఆవిడ్ని అడిగాను. ఎవరో అమ్మాయి కోనేట్లో మునిగిపోయిందట. ఈత వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు, అక్కడికే వెళ్తున్నాం అని అందరూ అని చెప్పి ఆవిడటువైపు వెళ్ళింది. దాదాపు 20-30 మంది జనాలు అక్కడే ఉన్నారు. ఒక్కరికి కూడా ఈత రాదా? నా పక్కన కూర్చున్న ముసలావిడకి నా బ్యాగు చూస్తూ ఉండమని చెప్పి ఇంకేమీ ఆలోచించకుండా కోనేరు వైపు పరిగెత్తాను నేను.
నాకు కూడా ఈత రాదు, కానీ ఏం చేయాలి? ఆమె పైకి తెలుతున్న కనీసం చున్నీ విసిరేసి పైకి లాగొచ్చు. నేను అలా చూస్తుండగానే ఒక అమ్మాయి నీళ్ళలోకి దూకేసింది. ఒక్కసారిగా విస్తుపోయి చూశాను నేను. వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటా వెనక నుంచి అరిచేస్తూ కంగారు పడుతోంది. అక్కడున్న వాళ్ళంతా ఉత్కంఠంగా చూస్తున్నారు. ఓ 10-12 ఏళ్ల అమ్మాయిని ఒక అమ్మాయి తీసుకొచ్చేసింది. అంతమంది చూస్తూ ఊరుకున్నా కానీ కేవలం 15 సంవత్సరాలు ఉంటాయేమో తనకి. చూడ్డానికి నా అంతే ఉంది. ఎంత ధైర్యంగా కాపాడింది. నాకు ప్రాణాలు తెగించే ధైర్యం ఉన్నా ఈత రాకపోయే అని క్షణం బాధేసింది. అక్కడి నుంచి వచ్చేశాను నేను. నా వెనకే ఆ కాపాడిన అమ్మాయి వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఉన్నారు. రాహిణి, మతుందా నీకు? అలా దూకేస్తావా అని వాళ్ళమ్మ ఒకవైపు అరుస్తూనే ఉంది. ఆ అమ్మాయి సైలెంట్గా చున్నీతో తల తుడుచుకుంటోంది. వాళ్ళమ్మ మాటలు ఆపకుండా కసురుతూనే ఉంది. మమ్మీ, నేను ఆ పాప పరిస్థితిలో ఉంటే నువ్వేం చేస్తావు అని ఆ అమ్మాయి అనగానే వాళ్ళమ్మ సైలెంట్ అయిపోయింది. ఆ పాప వాళ్ళ అమ్మని చూసావా, దిక్కుతోచగా ఏడుస్తుంది. నాకెలాగో స్విమ్మింగ్ వచ్చు కదా. ఆ విషయాన్ని చాలా తేలిగ్గా సున్నితంగా వాళ్ళ అమ్మగారికి అర్థమయ్యేలా చెప్పేసింది ఆమె. ఆ పక్కనే వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు. వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. ఎక్కడో చోట హాస్టల్ వెతుక్కోవాలి అనుకుంటూ వచ్చేశాను నేను. కానీ నా మెదడు ఊరుకుంటుందా? అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలే. ఎదురుగా వచ్చే వాహనాన్ని కూడా చూసుకోకుండా నడుస్తున్న నన్ను రాహిణి వాళ్ళ నాన్నగారు ప్రాణాలు పోకుండా ఆ రోజు కాపాడారు. ఆ హఠాత్ పరిణామానికి బిగుసుకుపోయాను నేను. ఆ వ్యాన్ కింద పడి ఈ పాటికి నా శరీరం నుజ్జైపోయేది. నా గుండె వేగం ఒక్కసారిగా పెరిగి భయంతో చెమటలు పట్టేశాయి. నన్ను పట్టుకొని వాళ్ళు తీసుకెళ్లి మంచినీళ్ళు తాగించారు. ఆ తర్వాత రోజు జ్యూస్ తాగించి పిలుస్తున్న నేను పలకలేకపోయాను. నన్నే చూస్తోంది రాహిణి. నా చేతిని పట్టుకొని పిలుస్తోంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పడ్డాను నేను. నేను లేకపోయి ఉంటే నా తమ్ముడి పరిస్థితి ఏంటి అని ఒక్కసారిగా భయం వేసింది. గట్టిగా ఏడ్చేశాను. రాహిణి వాళ్ళ అమ్మగారు దగ్గరికి తీసుకుని ఓదార్చడం నేను ఇప్పటికీ మర్చిపోలేను. నా గురించి అడగ్గా ఎవరూ లేరని చెప్పాను. వాళ్ళతో రమ్మన్నారు. కానీ నా తమ్ముడి గురించి చెప్పాను. వాళ్ళకి తెలిసిన ట్రస్ట్ ఒకటి ఉంది, అక్కడ ఆడపిల్లలను చదివిస్తారు, వాళ్ళ సంరక్షణలోనే ఉంచుకుంటారని తెలిసింది. నిజంగా ఆ సమయంలో వాళ్ళ కాళ్ళు పట్టుకొని నమస్కరించాలి అనిపించింది నాకు.
మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించాను ఆ ఇరువురు దంపతులకి. నన్ను వాళ్ళే స్వయంగా అక్కడికి తీసుకెళ్లి జాయిన్ చేశారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. దీని వెనుక ఉంది రాహిణి. ఆ వయసులోనే ఆమె జాలి హృదయాన్ని చాటుకుంది. నన్ను అలా ఒంటరిగా వదిలేయొద్దని తన తల్లిదండ్రులతో చెప్పడం, బ్రతిమాలడం వింటూనే ఉన్నాను నేను. ఎందుకో వాళ్ళు వెళ్ళిపోతుంటే చాలా కష్టంగా అనిపించింది. నా వాళ్ళు కాదు కదా నాతో ఉండడానికి అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను ఆనాడు. వాళ్ళ రుణం భవిష్యత్తులో ఎలాగైనా తీర్చుకోవాలి. ఆ సమయంలో గట్టిగా నిర్ణయించుకున్నాను నేను. వాళ్ళిచ్చిన ఫోన్ నెంబర్ దాచుకున్నాను. అంతా బాగుంది అనుకున్న సమయంలో నా జీవితం ఊహించని మలుపు తిరిగింది. రిషి చదువుతూ చదువుతూ తల పట్టేసుకున్నాడు. అతనికి అక్షరాలు ఏమాత్రం కనిపించలేదు. కళ్ళు తుడుచుకున్నాడు. భారంగా ఊపిరి తీసుకున్నాడు. తన బాల్యం గుర్తొచ్చింది. కోరుకున్నది కాళ్ళ ముందుకొచ్చేది. కానీ అవని అలా కాదు. చదువుతుంటే భారమైపోయింది అతని మనసు. ఇక చదవలేనన్నట్టు ఆ పేపర్లు అలాగే పట్టుకుని కాసేపు ఉండిపోయాడు రిషి. ఆమె కష్టాన్ని ఊహిస్తుంటే అతను కదిలిపోతున్నాడు. అతనికి గుర్తొచ్చింది రాహిణి అమ్మ నాన్నని చూడగానే అవని ఆశ్చర్యపోవడం, వాళ్ళు ఆమెకేదో సాయం చేశారని తనతో ఒకసారి చెప్పడం అన్నీ గుర్తుకొచ్చాయి. మరో అనుమానం అతనికి, అందుకే అవనిని రాహిణి తీసుకొచ్చిందా? తను రాహిణి పరిచయంలో అవని గురించి ఎప్పుడూ మాట్లాడింది లేదే. ఆ పేపర్లలో అక్షరాలు కాదు, అవని జీవితం ఉంది. వాటిని మళ్ళీ చేతుల్లోకి తీసుకున్నాడు. అవని చెప్పడం మళ్ళీ స్టార్ట్ చేసింది. ఆ ట్రస్ట్లో అంతా బాగుంది. అప్పటికి నాది 10th class అయిపోయింది. ఇంటర్మీడియట్ జాయిన్ అయిపోయాను. మా భవిష్యత్తులను బాగు చేసుకోవడానికి నా ముందు ఉన్న ఒకే ఒక్క మార్గం చదువు. చదువు మీద నా దృష్టి అంతా ఉండాలి. మరో 2 నెలలు గడిచాయి. రాహిణి వాళ్ళ అమ్మగారితో 2 సార్లు మాట్లాడాను. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే కనీసం నా పేరు కూడా వాళ్ళకి చెప్పకపోవడం. నా తమ్ముడి దగ్గరికి వెళ్ళి వస్తే జాగ్రత్తలు చెప్పొచ్చాను. నేను వెళ్ళిన ప్రతిసారి నన్ను చుట్టుకొని బోరున ఏడ్చేవాడు. నాతో వస్తాను అనేవాడు. అక్కడేం బాలేదు, నన్ను కూడా తనతో ఉండమని నన్ను వదిలి వచ్చేవాడు కాదు. అప్పుడు వచ్చేది నాకు ఏడుపు, విపరీతంగా ఏడుపు వచ్చేది. వాడికి నచ్చ చెప్పి మళ్ళీ వెళ్ళిపోయేదాన్ని నేను. ఓ రోజు రాత్రి నాతో పాటు మరొక అమ్మాయిని వార్డెన్ బయటికి పిలుచుకొచ్చింది. ఇద్దరం చదువుకుంటూ బుక్స్ పక్కన పెట్టేసి బయటకొచ్చాం.
ఇద్దరం చదువుకుంటూ బుక్స్ పక్కన పెట్టేసి బయటకొచ్చాం. తన పేరు వినీత. తనకి కూడా నాలా ఎవరూ లేరు. కొద్ది రోజుల్లోనే మంచి స్నేహం ఏర్పడింది మా మధ్య. మా ఇద్దరి ధ్యేయం బాగా చదువుకోవాలని, మమ్మల్ని మరో చోటుకి పంపించి బాగా చదివిస్తారని, మేమిద్దరం మెరిట్ స్టూడెంట్స్ అని మాతో వార్డెన్స్, మేనేజర్ చెప్పారు. ఇద్దరూ చెప్పారు. ఇద్దరం ఎంత సంబరపడిపోయామో మాకే తెలుసు. ఈ విషయం ఎవరికి చెప్పొద్దని, రేపు రాత్రి మనం వెళ్ళబోతున్నామని మాతో ఆ రోజు అన్నారు. అది నిజమే అనుకున్నాను. నా సామానంతా నా దగ్గర ఉన్న పెట్టెలో భద్రపరిచి తాళాలు వేసుకున్నాను. ఆ తాళం బయట గార్డెన్లో బుద్ధుడి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి వెనుక మొక్కలుంటాయి. లోపల దాచిపెట్టేశాను. నా దగ్గర విలువైన నా వస్తువులు జాగ్రత్త చేయడానికి అంతకంటే మార్గం లేదు నాకప్పుడు. ఆ మరుసటి రోజు చెప్పినట్టుగానే మా ఇద్దరినీ తీసుకెళ్లారు. ఇద్దరం ఎంతో సంతోషంగా వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక తెలిసింది అది అంత పెద్ద ట్రాప్ అని. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో మమ్మల్ని పని వాళ్ళలా పడేశారు. అసలే దేన్నైనా ఎదిరించే నేను ఆవేశాన్ని అణుచుకోలేకపోయాను అప్పుడు. నాకు ఆ వయసులో ఆలోచన లేదు. అక్క నేను ఉండనని వెళ్ళిపోతానని గొడవ చేశాను. వినీత ఏడుస్తోంది. అప్పుడు తిన్నాను మొదటి చెంపదెబ్బ. నా జీవితం ఒక్క రోజులో మహాఘోరంగా దారుణంగా మారిపోయింది. ఆ రోజు నుంచి ఇంట్లో పనికి పెట్టేశారు. కడుపు నిండా తిండి అయితే పెడుతున్నారు, కానీ మా భవిష్యత్తుకి వారధి అయిన విద్య లేకుండా చేసేశారు. అప్పటికి బ్రతిమాలుకున్నాను చదువుకుంటూ పనిచేస్తానని. అడిగిన ప్రతిసారి అరిచేవాళ్ళు నన్ను. ఆ తర్వాత మా మీద ఎప్పుడూ చేయి చేసుకోలేదు. మేము ఎదురు తిరగలేదు. వాళ్ళు చెప్పిన పని చేస్తే చాలు. కానీ నాకు అక్కడ ఉండాలి అనిపించలేదు. అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఉండేది. ఆ విషయం వినీతతో చెప్తే తను రాను అని చెప్పింది భయంతో. నేను వెళ్ళి వినీతని విడిపించాలి అనుకున్నాను. ఆ రోజు పడుకునే ముందు వినీతకు చెప్పాను. తనని మళ్ళీ అడిగాను. తను రాను అనే చెప్పింది. ఎందుకంటే పారిపోతే ఏం చేస్తారో అని దారుణంగా భయపెట్టడంతో వినీత బెదిరిపోయి సాహసం చేయలేదు అసలు. నేను మాత్రం ఆ నరక కూపంలో ఉండదలుచుకోలేదు. అర్ధరాత్రి దాటింది. ఇంకాస్త సమయం గడిచింది. 2 కావస్తుంది. ఆ వంటగది బయట కింద పడుకునే వాళ్ళం మేమిద్దరం. అక్కడి నుంచి మెల్లిగా వంటగది దగ్గరికి వెళ్ళి వెనక తలుపు తెరుచుకుని బయటకు వచ్చేశాను. కాపలా వాళ్ళు గేటు దగ్గరే ఉన్నారు. కుర్చీలో కూర్చొని ఒక అతను నిద్రపోతున్నాడు. మరొక అతను అక్కడే అటూ ఇటూ తిరుగుతున్నాడు. గోడ వైపు చూడగా చాలా ఎత్తుగా ఉంది. గేట్ నుంచి వెళ్ళిపోవాలి ఎలా? మెల్లిగా మొక్కల దగ్గరికి వచ్చి వాటి వెనక దాక్కున్నాను. వాళ్ళిద్దరూ అక్కడి నుంచి కదల్లేదు. ఆ తిరిగే అతను ఇంట్లోకి వస్తుంటే బిగుసుకుపోయాను నేను.
అతను నన్ను దాటుకుని బయట ఉన్న వాష్రూమ్స్ వైపు వెళ్తున్నాడు. అదే మంచి అవకాశం అనిపించింది. ఆ ఇంకొక అతను బయట నిద్రపోతున్నాడు. మెల్లిగా అక్కడి నుంచి అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చాను నేను. నేను అక్కడి నుంచి బయట పడుతున్నాను అనే సంతోషం నాలో. ఇంటి నుంచి బయటపడ్డాను. కాస్త దూరం మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి ఆ తర్వాత పరిగెత్తడం మొదలుపెట్టాను. తప్పించుకున్నాను అనుకునే సమయంలో నన్ను వాళ్ళు చూసేశారు. నా వెంట పడుతుంటే చాలా భయం వేసింది. ఇంకా ఇంకా పరిగెత్తాను నేను. ఇక నా వల్ల కాక ముందుకు పడిపోయాను. వాళ్ళిద్దరూ రెండు రెక్కలు పట్టుకుని ఈడ్చుకొచ్చేశారు నన్ను. భయంతో చెమటలు పట్టాయి నాకు. తప్పించుకోలేకపోయాను అని అసహనం, ఇప్పుడు ఏం చేస్తారో అనే భయం రెండూ నాలో మెండుగా ఉన్నాయి. నన్ను తెల్లవారే వరకు ఆ బయట గార్డెన్లోనే కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఆ ఇంటి యజమాని వచ్చింది. ఆ కాపలా వాళ్ళిద్దరూ విషయం చెప్పారు. అసలే ఆమె పరమ కోపిష్టి, చండశాసనరాలు. అప్పటి వరకు మేం ఏం చేయకపోయేసరికి మమ్మల్ని ఏమీ అనలేదు. కానీ ఆ రోజు నేను పారిపోవడంతో విపరీతమైన కోపంతో నా దగ్గరికి వచ్చి గట్టిగా చెంప మీద కొట్టింది. మరోసారి పారిపోనని కాళ్ళ వేళ్ళ పడుతున్నా నన్ను లాక్కెళ్ళిపోయింది. అప్పటికే పెద్ద పెద్ద గంగాళాల్లో స్నానానికి వేడి నీళ్లు కాగుతున్నాయి. దాని కింద ఉన్న ఒక నిప్పు కర్ర తీసుకుని నా దగ్గరికొచ్చింది. భయంతో నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి ఆ సమయంలో. ఏడుస్తూ పారిపోవాలని చూస్తుంటే పట్టేసుకుని తీసుకొచ్చారు వాళ్ళు మళ్ళీ నన్ను ఆమె దగ్గరికి. ఆమె ఎంతో కోపంగా వచ్చి నా వీపు మీద వాత పెట్టడానికి చూస్తుంటే పక్కకి తిరిగాను నేను. నా భుజం మీద ఆ నిప్పు కర్ర అతుక్కుపోయి డ్రెస్ కూడా కాలిపోయి నా శరీరాన్ని ఎర్రగా మార్చేసింది. నేను పెట్టిన ఆర్తనాదానికి అందరూ బయటకొచ్చారు. వినీత భయంతో బిక్కచచ్చిపోయింది. కళ్ళు తిరిగిపోయాయి నాకు. నన్ను లాక్కెళ్ళి మూలన పడేశారు. గబగబా నీళ్లు భుజం మీద పోసుకున్నాను. ఆ నొప్పికి భరించలేక ఏడుస్తూ ఎంతగా అదిరిపడ్డాను. మందు ఇవ్వమని బ్రతిమాలుకున్నాను. అయినా ఇవ్వలేదు. తడిగుడ్డ తెచ్చి వినీత అద్దుతూనే ఉంది ఆ కాలిన దగ్గర. అది ఇంకా ఎర్రగా మారి సాయంత్రానికి బొబ్బలేచింది. ఆ రోజు రాత్రికి నాకు జ్వరం వచ్చేసింది. విపరీతమైన జ్వరం, వణుకు, భయం, ఏడుపు అన్నీ నరకం నరకం చూశాను. కనీసం ఓ టాబ్లెట్ కూడా ఇవ్వలేదు. తినాలి అని ఆలోచన మర్చిపోయి జ్వరంతో మగ్గిపోయాను నేను. అసలు స్పృహలో లేను. మెలకువ వస్తున్న అంతలోనే మత్తు. మరో వారం రోజులు అలాగే పడి ఉన్నాను.
అలా రోగిష్టి దాన్ని ఇంట్లో ఉంచను అని తీసుకెళ్లి పడేయమని ఆవిడ చెబుతోంది. చూపించకపోతే నేను బ్రతకను అని ఆ ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ చెప్తున్నారు. అయినా ఆమె మొండిగా ఉంది. నన్ను తీసుకెళ్లి మళ్ళీ ట్రస్ట్ దగ్గర పడేశారు. నా ప్రాణాలు పోతాయేమో అనిపించింది. కానీ మొండిదాన్ని కదా, ఆ దేవుడు ఇంకా కష్టాలు పెట్టాడనుకున్నాడేమో. నెల రోజుల్లో కోలుకున్నాను. అప్పటికే నేను కనిపించక 2 నెలలు. నా తమ్ముడు ఎలా ఉన్నాడో, నా గురించి ఎంత ఏడుస్తున్నాడో అని ఒకటే దిగులు నాలో. కాస్త కోలుకున్నాక మేనేజర్ వచ్చి విషయం ఎవరితో చెప్పొద్దని బెదిరించింది. అక్కడ వినీత ఒక్కటే అయిపోయింది. తన పరిస్థితి తలుచుకుంటేనే బాధేసింది నాకు. కానీ నేనేం చేయలేను. ఎవరికి చెప్పాలో తెలియదు. ఎవరి మంచి వాళ్ళో తెలియడం లేదు, ఎవరు చెడ్డవాళ్ళో తెలియదు. నేను అక్కడికి వెళ్ళడంతో రాహిణి వాళ్ళ అమ్మగారి నెంబర్ నేను పోగొట్టుకున్నాను. నాలో ఉన్న తెగింపు నన్ను మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని ఉన్నా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఉండాలి అన్నా మళ్ళీ తీసుకెళ్ళిపోతారు అనే భయం నాలో ఎక్కువగా ఉండేది. ఆ మేనేజర్ ప్రతిరోజు నన్ను బెదిరించేది, వినీత గురించి బయటపడనీయకుండా. అలా మరో 6 నెలలు గడిచాయి. నా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జరుగుతోంది. ఓ రోజు పబ్లిసిటీ కోసం ఎమ్మెల్యే, కలెక్టర్, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అక్కడికి వచ్చారు. ఇంతమందిని దాటుకుని వాళ్ళని కలవలేను. వాళ్ళకి చెప్పినా నమ్ముతారో లేదో. వాళ్ళు నమ్మకపోతే మేనేజర్ని అడిగితే నన్ను ఖచ్చితంగా చంపేస్తుంది. చెప్పాలని ఉన్నా చెప్పలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఏమైనా చేస్తే. ఆ రోజు నేను ముందడుగు వేయలేకపోయాను. ఇప్పటికీ నేను అది తలుచుకుని బాధపడుతూనే ఉంటాను. వినీత ఏమైపోయిందో. కథ కొనసాగుతోంది. అవని బాల్యం ఇలా గడిచిందన్నమాట. అందుకే తనంత మొండిగా ఉంటుంది. ఏ విషయం గురించైనా అంతగా ఆలోచిస్తుంది. అలాగే మనుషుల్ని అంత తేలిగ్గా నమ్మదు. అందుకే ఎక్కువ మంది స్నేహితులు లేరు తనకి. అదన్నమాట సంగతి. కథ ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిందని తెలుసుకునేది ఆ లైక్ నుంచేనండి. దాదాపు 15,000 మంది చదువుతున్నారు. ఒక చిన్న లైక్ చేయలేరా నా కోసం? Thank you.